Hi friends, welcome back to Rajiya's Home Kitchen. ఈరోజు మన కిచెన్లో చిన్న చేపలతో పులుసు. చిన్న చేపలతో పులుసు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలో ఈ పులుసు వేసుకుంటుంటే టేస్ట్ అయితే అసలు చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా మనం పులుసు కోసం చేపలను అయితే తెచ్చేసుకుని బాగా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక నాలుగు ఆనియన్స్ని కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ని ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. ఆనియన్స్ ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఆనియన్స్ని మగ్గించుకోవాలి. ఆనియన్స్ ఇలా మగ్గిన తర్వాత ఒక రెండు టమాటాలని కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని టమాటాలని కూడా ఒక రెండు మూడు నిమిషాలు బాగా మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. టమాటాలు ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, మూడు టేబుల్ స్పూన్ల కారం, రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మసాలా పొడులన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. మన టేస్ట్కి తగినంత సాల్ట్ని కూడా వేసుకొని మసాలాలన్నీ బాగా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కొత్తిమీరను కూడా వేసుకోవాలి. మసాలా ఇలా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి వస్తున్నప్పుడు చింతపండు పులుసుని వేసుకోవాలి ఫ్రెండ్స్. చింతపండు పులుసు మన టేస్ట్కి తగినంత చూసుకొని వేసుకొని వాటర్ని కూడా చెక్ చేసుకొని వేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు పులుసుని ఉడికించుకోవాలి. ఇలా పులుసు ఒక పొంగు వచ్చిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి చిన్న చేపల్ని వేసుకోవాలి ఫ్రెండ్స్. చేపల్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది చిన్న చేపలతో పులుసు. ఒక టెన్ మినిట్స్ మూత పెట్టుకొని పులుసుని ఉడికించుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత చేపలు అయితే ఉడికిపోయి కర్రీ కూడా ఉడికిపోయింది ఫ్రెండ్స్. కర్రీ ఇలా ఉండాలి. ఇలా ఉన్నప్పుడు మనం మామిడికాయ ముక్కల్ని వేసుకోవాలి ఫ్రెండ్స్. మామిడికాయ ముక్కల్ని వేసుకొని గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి వేసుకొని కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. మూత పెట్టుకొని ఇంకో ఐదు నిమిషాలు కర్రీని ఉడికించుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చిన్న చేపలతో పులుసు రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు ఇలా చిన్న చేపలు తెచ్చినప్పుడు పులుసు ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అందరికీ నచ్చుతుంది ఇంట్లో. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.